JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. మే పదమూడవ తేదీన జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ భారత క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో శనివారం నాడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గుద్దేటి భాస్కర్ మాట్లాడుతూ మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో క్రిస్టియన్ సోదరులందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఆయన కోరారు. బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తీరని అన్యాయం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో bishop Bhaskar Mulakala, S Kennadi Krupakar, S A Rani, Joseph Savala, C S Sudhakar, D D Venkatrao, bishop Anand తదితరులు పాల్గొన్నారు.
Doctor Bharat Guddeti, Greater Hyderabad Congress Party general secretary. ఈరోజు జరుగుతున్న ఈ ప్రెస్ మీట్కు విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, నా తోటి రాష్ట్ర నాయకులు, క్రైస్తవ నాయకులందరికీ, నాయకురాళ్ళకి, స్టేట్ కోఆర్డినేటర్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి, నా తోటి సోదరులకు,
రాహుల్ వీడది రాహుల్ వీడది పేరు పేరు
కెనడీ గారికి, ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న దేశంపై జరుగుతున్న ఈ దాడిని ఖండిస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున జరగబోయే ఎన్నికల్లో మనమంతా మమేకమై భారతదేశాన్ని తీర్చిదిద్దు తీర్చిదిద్దుకోవాల్సిన పరిస్థితి మనందరిపైన ఉంది. కాబట్టి మా కర్తవ్యంగా మా యొక్క రిజర్వేషన్లు కావచ్చు, మైనారిటీలకు జరుగుతున్న అన్యాయం కావచ్చు, వారిపైన దాడులు కావచ్చు, ఈరోజు రేపు ఆరు నెలల నుంచి జరుగుతున్న మణిపూర్ దాడులను కావచ్చు, ఒక దేశ ప్రధాని చేస్తున్న ఈ యొక్క కుట్ర పూరితమైన ఈ యొక్క ఎన్ఆర్సి, సిఏఏ వీటినన్నింటిని ఖండిస్తూ ఈ రోజున జరగబోయే ఎలక్షన్స్కు బీజేపీ ప్రభుత్వానికి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ఉద్దేశంతో బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క సోదరుడు సోదరిమణులు ఉన్న ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు అనుకుంటున్నారు.
ఎన్ఆర్సి
కాబట్టి మేము కూడా దాంట్లో మమేకమై మా యొక్క ఉద్దేశం తెలియజేస్తూ మా మా యొక్క మైనారిటీ సోదరులని కాపాడుకుంటూ మేము అందరం ఐక్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోదరులందరికీ, క్రైస్తవులకు కావచ్చు, బిషప్లు కావచ్చు, పాస్టర్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని మేము ఒక బ్రదర్గా, సిస్టర్గా అందరినీ పిలుచుకుంటూ మమ్మల్ని మేము రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు జరగబోయే రేపు పదమూడున జరగబోయే ఎన్నికల్లో బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీని, సెక్యులర్ పార్టీని ఒక దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో మేము, మా సీఎం గారు, ప్రియతమ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు, అందరూ మా సహోదర మినిస్టర్లు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు.
సెక్యులర్
కాబట్టి ఈ ఉద్దేశంతోనే మేము ముందుకు పోతున్నాము. ఈ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేసి ఇన్ని రోజులు చేసిన పనికి ఈ రోజున చివరి రోజున ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి మా క్రైస్తవులకు, ముఖ్యంగా మైనార్టీ సోదరులకు తెలియజేయనిది ఏమనగా, పదమూడో తారీఖు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చెయ్యి గుర్తుకు ఓటేసి మన ప్రధాని రాహుల్ గాంధీ గారిని ఎన్నుకోవాలని మనవి చేస్తున్నాను.
చేయి గుర్తుకి.
Thank you.
Start.
క్రైస్తవ సోదరులకు ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మేము అప్పీల్ చేయడం ఏంటంటే, మీరందరూ వన్ సైడెడ్గా రేపు జరగబోయే పదమూడో తారీఖున ఎలక్షన్ రోజున మీరు ఇంట్లో కూర్చోకుండా, ప్రేయర్లు చేసుకోకుండా, హాలిడే చేసుకోకుండా, మనం ఇది క్రూషియల్ ప పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి ఓటేయాలని, మన ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకనంటే ఓటు వేయకుండా బీజేపీ రేపు రావద్దు, మేము ప్రేయర్లు చేసినామంటే కాదు. ప్రేయర్లు ప్రార్థనలు చేయాలా, అట్ the same time లేచి ఓటు కూడా వేయాలా. ప్రతి ఒక్కరు ఓటుని వినియోగించి ఇదే మన ఆయుధం కాబట్టి దీని ద్వారా మనము దేవుడిచ్చిన ఆయుధం ఏంటంటే ఓటు కాబట్టి మన హక్కు, ఆ ఓటు హక్కు ద్వారా మనం ప్రా ప్రార్థనా పూర్వకంగా వెళ్ళి ఓటేసి బీజేపీని ఓ ఓడించి కాంగ్రెస్ పార్టీకి వన్ సైడెడ్గా అన్ని పార్టీలో ఉన్న వాళ్ళు ఈసారి మనమందరము వెళ్ళి ఓటేయాలని అందరు క్రైస్తవ మా సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
దినం జరిగిన ప్రెస్ మీట్ను బట్టి నీకు వందనాలు తండ్రి. భరత్ గారు, మరి కెన్నెడీ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించి వారు ఎంతో ప్రయాసాలకు ఓర్చి ప్రభు వచ్చినందుకు వందనాలు. ప్రెస్ వారిని కూడా దీవించాలని, మరి రాబో పదమూడో తారీఖు ఎలక్షన్లో అద్భుతమైనటువంటి ఫలితాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తారని నమ్ముతూ నజరేయుడైన యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. వచ్చిన మిత్రులు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you. God bless you.